Hello, welcome to ammathonenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నేను కరివేపాకు కారపొడి అయితే చేస్తున్నాను. మా ఇంటి వెనక వాళ్ళు వాళ్ళ ఊరు నుంచి కరివేపాకు తెచ్చిచ్చారనమాట చాలా. సో కరివేపాకు అందులో నేను ముదురు ముదురు ఆకులు అయితే వేరుకు ఆకులన్నీ కడిగి క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని అయితే ఉన్నాను ఒక పెద్ద బౌల్. అండ్ అందులోకి వచ్చేసి మనకి ఈ గ్లాస్ పై ఈ గ్లాసున్నర ధనియాలు తీసుకున్నాను నేను. అండ్ ఈ గ్లాసుడు మినపప్పు అండ్ గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను. అండ్ ఒక హాఫ్ స్పూన్ మెంతులు, వెల్లుల్లిపాయ ఒకటి అండ్ ఎండుమిరపకాయలు. సో ఇప్పుడైతే నేను ఈ కరివేపాకు కారపొడి అయితే చేస్తున్నాను ఇప్పుడు నేను. సో ఇవి ఇంగ్రీడియంట్స్. స్టవ్ మీద అయితే నేను బాండి పెట్టాను. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా అంత ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు దీనికి. కొంచెం అంత ఆయిల్ వేసుకొని మనం ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ మెంతులు నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్నా కదా. నూనె కొంచెం వేడవ్వగానే మెంతులు వేసుకోవాలి. మనకి మినపప్పు శనగపప్పు మనం ఆ గ్లాస్ గ్లాసే తీసుకున్నాము, గ్లాసున్నర మాత్రం ధనియాలు తీసుకున్నాము. ధనియాలు కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. సో ఎండుమిరపకాయలు అయితే మన కారాన్ని బట్టి మనం తీసుకోవాలి, కారం ఎక్కువ తక్కువని బట్టి. అండ్ కరివేపాకు అయితే నేను ఇంత పెద్ద బౌల్లో అయితే తీసుకున్నాను. సో మెంతులు ఒక అర స్పూను, వెల్లుల్లిపాయ ఒకటి. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది. నేను ఇప్పుడు ఇందులో ఫస్ట్ మినపప్పు శనగపప్పు అయితే వేసేస్తున్నాను. సో ఇవి కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మనం ధనియాలు వేసేసుకోవాలి, మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మెంతులు కూడా వేసేసాను నేను. సో ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఏంటంటే మనం ధనియాలు వేసుకోవాలి. కరివేపాకు చాలా మంచిదండి హెల్త్కి, మీ అందరికి తెలిసే ఉంటుంది. హెయిర్కి మంచిది, కళ్ళకి మంచిది, అండ్ బ్లడ్ కూడా వస్తుంది దాంతో, హిమోగ్లోబిన్ పర్సెంట్ కూడా పెరుగుతుంది. తెలుసో లేదో చాలామందికి అయితే చెప్తున్నాను నేను. అండ్ ఇంకా మనకి షుగర్ వాళ్ళకు షుగర్ వాళ్ళకు కూడా చాలా మంచిది అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ ఒక ఫైవ్ టు టెన్ లీవ్స్ కనుక నవలగలిగితే చాలా మంచిది షుగర్ వాళ్ళకు కూడా. షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందని చెప్తారు. మేమైతే కరివేపాకు పడేయమండి, కూరలో వచ్చినా, సాంబార్లో, చారులో, ఎందులో వచ్చినా సరే నేను మా పాప ఇద్దరం తింటాం కరివేపాకు అయితే. చాలా మంచిది హెల్త్కి, కళ్ళకి మెయిన్ మంచిది. సైట్ ఉన్న వాళ్ళకు కూడా కొంచెం కంట్రోల్ అయితే అవుతుంటుంది. సో చూడండి, ఇవి కొంచెం వేగుతున్నప్పుడు మనం ధనియాలు కూడా వేసేసుకోవాలి.
సో ధనియాలు కూడా వేసానండి. ధనియాలు కూడా వేసి వేపుతున్నాను. మంచి స్మెల్ వస్తుంది, మంచి ఆరోమా వచ్చినప్పుడు ఇవి శనగపప్పు మినపప్పు కూడా మంచిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. అలా కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు ఎండుమిరపకాయలు వేయాలన్నమాట మనం. సో దీంట్లో మనం కొంచెం చింతపండు కూడా వేసుకుంటాం, కానీ గ్రైండ్ చేసేటప్పుడు వేస్తాము. నేను ఇంగ్రీడియంట్స్లో నేను చూపించలేదు చింతపండు. సో చూడండి మంచిగా వేగుతున్నాయి ఇవైతే. సో ఇప్పుడైతే ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయండి. నేనైతే ఎండుమిర్చి వేస్తున్నాను. కొంచెం మన కారానికి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేసినా కూడా కారం ఎక్కువైనా కూడా మనకి ఇది బాగోదు. సో నేనైతే ఒక ట్వంటీ ఫైవ్ దాకా వేసాను నేను ఎండుమిర్చి. సో కలర్ వస్తుంది. ఇవి కొంచెం కలర్ వచ్చేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. సో ఇప్పుడు ఇవి ఇలా సిమ్లోనే వేయించుకోవాలన్నమాట మనం, మంచిగా కలర్ వచ్చే వరకు, మంచి ఆరోమా వచ్చే వరకు. సో కలుపుతూనే ఉండాలి మనం ఇలా. ఇందులో చాలామంది ఇప్పుడు వేయించేటప్పుడు ఎండు కొబ్బరి కూడా వేస్తారండి, కానీ నేనైతే వెయ్యను. ఇందులో ఎండు కొబ్బరి వేస్తే తొందరగా పాడవుతుందని ఫీలింగ్ నాకు, తొందరగా పురుగు పట్టి పాడవుతుందని. సో కొంతమంది అప్పటికప్పుడు చేసుకోవాలంటే వేసుకుంటారు. ఎంత మంచి స్మెల్ వస్తుందో అండి వేగుతుంటే. సో ఇవన్నీ కూడా ఎండుమిరపకాయలు కూడా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అండ్ ఇంకొంచెం కూడా పచ్చెనగపప్పు అవి ఇంకొంచెం వేగాల్సి ఉంది. సో మంచి కలర్ అయితే వస్తాయి అన్నమాట. మనం ఇలా వేపుతూనే ఉండాలి సిమ్లో పెట్టి, కొంచెం ఓపిక ఉండాలి వేయించుకోవడానికి. లేకపోతే మనకి ఈజీ అవ్వాలంటే ఏంటంటే మనం దేనికి దానికి కూడా వేయించుకోవచ్చు. మినపప్పు మినపప్పు వేయించుకోవచ్చు, శనగపప్పు శనగపప్పు వేయించుకోవచ్చు, ధనియాలు వేయించుకోవచ్చు విడిగా, అట్లా మనం ఎలా అయినా వేయించుకోవచ్చు. కాకపోతే నేను ఏంటంటే అన్నీ కలిపి వేసేస్తాను అనమాట. ఇట్లా చాలా అంటే అన్నీ కలిపి వేసేస్తే అయిపోతుంది ఇంకా. కాకపోతే కొంచెం స్లోగా నిదానంగా అయితే కలుపుకుంటూ చేయాలి సిమ్లో పెట్టుకొని. సో చూడండి ఎంత చక్కగా కలర్ అయితే చేంజ్ అయిందో. ఇంకా కొంచెం చేంజ్ అవ్వాలన్నమాట. సో ఇంకొక త్రీ టూ త్రీ మినిట్స్ మనం వేయిస్తే మంచి కలర్ వస్తుందన్నమాట. ఇప్పటికే మంచి ఆరోమా అయితే వస్తుంది. సో చూడండి కలర్ అయితే చేంజ్ అవుతుంది, మీకు కనిపిస్తుందా? ఇగో సో కలర్ అయితే చక్కగా చేంజ్ అవుతుంది. ఇంకొక టూ మినిట్స్ మనం వేయిస్తే ఈ ఎండుమిరపకాయలు కూడా క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. సో మంచి కలర్ వస్తుంది. ఆ కలర్ వచ్చినప్పుడు మనం తీసి ప్లేట్లో పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి.
సో చూడండి, ఇంకా చాలండి, మంచిగా వేగిపోయాయి అన్ని పప్పులు అన్నీ కూడా మంచి స్మెల్ వస్తుంది. ఎండుమిర్చి కూడా చాలా చక్కగా వేగింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని అయితే చల్లారి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఫస్ట్ దీన్ని దీంట్లో మనం ఒక్క చిటికెడు ఇంగువ వేసుకుందాము. చిటికెడు ఇంగువ ఇప్పుడు వేసుకుంటే మంచిగా కలుస్తుంది అనమాట ఇందులో. సో కొంచెం ఇంగువ వేసాను నేను. సో దీన్ని ఒకసారి కలిపేసుకొని తీసి మనం ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. మూకుడులో ఆయిల్ లేకుండా కరివేపాకు అయితే మనం వేయించుకోవాలన్నమాట, కంప్లీట్గా డ్రై అయ్యే వరకు. అంటే కొంచెం ఆయిల్ తేమ ఉంటుంది కాబట్టి మనకి పర్లేదు. మొత్తం కూడా ఇందులో వేసేసి మనం కరివేపాకు అయితే వేయించుకోవాలి. సో నేనైతే ఇందులో కరివేపాకు వేసాను, కడిగి ఆరబెట్టుకున్న ఫ్రెష్ కరివేపాకు. సో ఈ కరివేపాకు ఏంటంటే పూర్తిగా డ్రై అయిపోవాలన్నమాట. ఇట్లా విరిస్తే కరివేపాకు విరిగిపోయేంత వరకు పూర్తిగా డ్రై అయిపోవాలి, అలా వేయించుకోవాలి మనం. సో ఇప్పుడైతే నేను దీన్ని వేయిస్తున్నాను, కొంచెం టైం పడుతుంది ఇది మొత్తం వేగడానికి. సో చూడండి, కరివేపాకు అయితే వేగుతుంది. ఎక్కడ తడి అనేది లేకుండా మనము క్రిస్పీగా వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట ఇది. సో ఇదైతే కొంచెం వేగుతుంది, ఇంకో కొంచెం టైం పడుతుంది ఇది వేగడానికైతే, కొంచెం టైం పడుతుంది. కంప్లీట్గా పచ్చి ఆకు కాబట్టి ఇది పూర్తిగా డ్రై అవ్వడానికైతే టైం పడుతుంది. ప్రతి ఒక్క ఆకు కూడా డ్రై అవ్వాలి కాబట్టి కొంచెం అయితే టైం పడుతుంది అన్నమాట ఇది. చూసారా, చిట్ చిట చిట్ చిట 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 సౌండ్ అయితే వస్తుంది. మొత్తం ఇలా కలుపుతూ మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ వేగింది, ఇంకా ఉన్నాయి మెత్తగా. ఈ కరివేపాకు కారపొడి చేయాలంటే మాత్రం చాలా ఓపిక ఉండాలండి, ఎందుకంటే చాలా సిమ్లోనే వేయించాలి. ప్రతి ఒక్క ఆకు కూడా వేగాలన్నమాట క్రిస్పీగా. అలా వేగితేనే పచ్చిదనం ఉండదు, పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. సో ప్రతి ఒక్క ఆకు కూడా సిమ్లో పెట్టి మనం వేయిస్తూనే ఉండాలి. ఆ ప్రతి ఒక్క ఆకు వేగుతుందా లేదా అని మనం చూసుకుంటూనే ఉండాలి. చాలా అంటే చాలా ఓపిక ఉండాలన్నమాట. చూడండి, ప్రతి ఒక్క ఆకు కూడా వేగాలి. ఫిఫ్టీ పర్సెంట్ వేగింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. సో ఇంకొక టెన్ మినిట్స్ దాకా టైం అయితే పడుతుంది. సో ఇది పూర్తిగా వేగుతున్నప్పుడు లాస్ట్ స్టేజ్ ఇంకా బంద్ చేస్తాం అనుకున్నప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలన్నమాట ఇందులో. సో పూర్తిగా వేగిపోయి గలగల గలగల అని సౌండ్ రావాలన్నమాట. ఎండిపోయిన ఆకుల సౌండ్ ఎలా వస్తుందో అలా రావాలి. సో ఇంకా వేగుతూనే ఉంది. సో ఈ టైంలో మనం కొంచెం జీలకర్ర అయితే వేసుకోవచ్చు. నేను కొంచెం ఒక స్పూన్ జీలకర్ర అయితే వేస్తున్నాను.
జీలకర్ర వేస్తాం. ఇప్పుడు దీన్ని ఇంకా గలగల చూసారా, గలగల సౌండ్ అయితే వినిపిస్తుంది కదా. ఇంకా కూడా పచ్చాకు ఉంది, అందుకే చిటచిటా చిటచిటా అంటుంది. సో ఆ పచ్చాకు కూడా మొత్తం అయిపోయిన దాకా మనం వేయించుకోవాలి. ఇంకా కొంచెం టైం పడుతుంది. మనకి సౌండ్ మారింది చూసారా, కొంచెం పొడి పొడిగా ఇలా అయింది చూసారా, గలగల గలగల అంటుంది. సో ఇంకా కొంచెం ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే వేగాలి ఇది. చూడండి, ఇలా ఆకు నలిపితే ఇలా నలిగిపోవాలన్నమాట. అంతవరకు మనం వేయించుకోవాలి. సో ఇలా ఇలా నలిగిపోవాలి. సో కరివేపాకు అయితే కంప్లీట్గా వేగిపోయింది చూడండి, గలగల గలగల ఆడుతుంది. సో ఇది కూడా ఇప్పుడు మనం చల్లారి పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారి పెట్టుకొని ఈ పప్పులును ఇది రెండు కూడా మిక్సీ వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయ వేసి, కొంచెం చింతపండు వేసి, ఉప్పు వేసి, చిటికెడంత పసుపు వేసి అన్నీ వేసి మనం మిక్సీ వేసుకోవాలి. సో ఇదైతే గలగల చూసారా, మంచిగా అసలు ఎంత గలగల గలగల సౌండ్ వస్తుంది. మంచిగా వేగిపోయింది మొత్తం కరివేపాకు అంతా. సో ఇప్పుడు దీన్ని కూడా మనం చల్లారి పెట్టుకోవాలి. ఇవైతే కంప్లీట్గా చల్లారిపోయాయి అన్నమాట ఇవి కూడా. సో ఇప్పుడైతే మనం వీటిని మిక్సీ వేసుకోవాలి. సో నేను ఇక్కడ మిక్సీ జార్ అయితే పెట్టుకున్నాను. ఇందులో మనం అన్నీ ఇవి ఫస్ట్ ఈ ధనియాలు ఇవి వేయించుకున్న ఉన్నాయి కదా, అవి మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. సో మనం ఇందులో సరిపడినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ అయితే చేసుకోవాలన్నమాట ఫస్ట్ మనం. ఇదైతే కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం వేయించుకున్న కరివేపాకు కూడా ఉంది కదా, అది కూడా మనం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇది గ్రైండ్ చేస్తున్నప్పుడు వెల్లుల్లిపాయలు అండ్ కొంచెం చింతపండు కూడా వేసుకొని మనం లాస్ట్లో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఎమ్మి ఎమ్మి కరివేపాకు కారపొడి రెడీ. సో మరీ మెత్తగా కాకుండా బరగ్గా కాకుండా ఇలా పట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. అండ్ అలాగే కొంచెం చిటికెడు పసుపు అయితే కలుపుకోవాలన్నమాట ఇందులో. సో చూడండి, ఎమ్మి ఎమ్మి కరివేపాకు కారపొడి అసలు ఎంత బాగుంటుందంటే వేడివేడి అన్నంలో ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. బాగా జ్వరం వచ్చి తగ్గిన వాళ్ళకి, నోరు బాగాలేనప్పుడు ఇది వేడివేడి అన్నంలో కలిపి పెడితే చాలా బాగుంటుంది, మంచి తింటారనమాట, నోటికి హాయిగా ఉంటుంది. సో ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది కారపొడి, కరివేపాకు కారపొడి. సో మీరు కూడా కరివేపాకుతోటి కారపొడి ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. సో ఇది కరివేపాకు కారపొడి. నేను తినేటప్పుడు మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను. నేను నేనైతే వేడి వేడి అన్నంలో కారపొడి నెయ్యి వేసుకొని మా పాపకైతే తినిపించడానికి వచ్చాను. ఫస్ట్ నేను కరివేపాకు కారపొడి. సో ఎలా ఉందో అడుగుదాం తిన్నాక. కరివేపాకు కారపొడి
మా మమ్మీ నాకు తినిపిస్తుంది. అది కలుపుతుంటేనే చాలా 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 యమ్మీగా అనిపిస్తుంది.
మంచిగా వస్తుంది కదా.
ఆ. తింటూ ఎట్లుందో చెప్తా.
సో చూడండి
టేస్ట్ చాలా బాగుంది.
ఎట్లుంది, అన్నీ సరిపోయినాయా? ఉప్పు కారం అన్నీ?
అసలు కరివేపాకు పొడి అంటే ఎవ్వరు నమ్మరు.
అంటే కరివేపాకు పొడిలాగా లేదా?
ఆహా, అంటే కొంతమందికి ఆ ఫ్లేవర్ ఎక్కువ అయిపోయి తినబుద్ధి కాదుగా.
అన్నీ సమానంగా ఉన్నాయి, పర్ఫెక్ట్గా వచ్చిందటండి.
మ్మ్.
చాలా చాలా బాగుందని చెప్తుంది.
తర్వాత చేస్తా.
ఇది ఎలా ఉంది? సూపర్ యమ్మీ టేస్టా?
నోటికి చాలా హాయిగా ఉంది.
అదే కదా, కొంచెం జలుబు చేసి ఎట్లెట్లనో ఉన్న వాళ్ళకి ఏం తినబుద్ధి కాకపోతే అసలు చాలా హాయిగా ఉంటుంది నోటికి. అందులో కరివేపాకు అంటే ఎన్ని మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కదా. సో అదనమాట సంగతి.
నాకు కొంచెం జలుబు అయ్యేటట్టు అనిపిస్తుంది అని చెప్పా. ఇది తిను, చాలా టేస్టీగా ఉంది, బాగుంటుంది నోటికి అంటూ కలిపి పెడుతుంది. చాలా బాగుంది.
ఓకే అండి, మరో మంచి రెసిపీతో మరో వ్లాగ్లో కలుస్తాము. Bye, good night.
Bye, good night.